రావణుడు, కుంభకర్ణుడు, విభీషణుడు లంకను పాలించిన ఈ ముగ్గురు శక్తివంతమైన రాక్షసుల కథ మనకు తెలుసు. కానీ వీరందరికీ తండ్రి అయిన ఒక గొప్ప వేద పండితుడు ఉన్నాడని మీకు తెలుసా? ఆయనే విశ్రవసుడు. మరి ఒక గొప్ప మహర్షికి రాక్షసరాజులైన కుమారులు ఎలా పుట్టారు? ఈయన కథలో ఉన్న ఆశ్చర్యకరమైన నిజాలు ఏమిటి? ఈరోజు మనం తెలుసుకుందాం. హలో ఫ్రెండ్స్, రామాయణంలో రావణుడిని ఎప్పుడు చూసినా అతనిలోని అహంకారం, కోపం మాత్రమే మనకు కనిపిస్తాయి. కానీ అతని వంశం గురించి తెలిస్తే ఆశ్చర్యపోతారు. రావణుడి తండ్రి విశ్రవసుడు బ్రహ్మదేవుడి కొడుకైన పులస్త్య మహర్షి కుమారుడు, గొప్ప జ్ఞాని, తపస్వి. ఈయనకు ఇద్దరు భార్యలు. మొదటి భార్య ఇలబిల మరియు రెండవ భార్య రాక్షస కుమారి కైకసి. ఇలబిలకి విశ్రవసుడికి కుబేరుడు పుట్టాడు. కుబేరుడు చాలా ధర్మబద్ధుడు. అతను తన తండ్రి విశ్రవసుడు మరియు తాత పులస్త్యుడి నుండి చాలా జ్ఞానాన్ని పొందాడు. విష్ణుమూర్తిని ప్రసన్నం చేసుకుని లంకకు రాజు అయ్యాడు. కానీ కుబేరుడి సంపద, అధికారం చూసి రాక్షసులకు అసూయ పెరిగింది. కైకసి తన కొడుకు రావణుడు కుబేరుడిని మించి గొప్పవాడు కావాలని కోరుకుంది. తన తపస్సు ద్వారా విశ్రవసుడిని సంతానం కోసం వేడుకుంది. విశ్రవసుడు ఆమె కోరికను మన్నించాడు. అయితే కైకసి దుష్ట ఆలోచనలతో తన వద్దకు వచ్చినందుకు ఆమెకు పుట్టబోయే పిల్లలు చాలా క్రూరులుగా, రాక్షసులుగా మారతారని చెప్పాడు. కైకసికి విశ్రవసుడికి నలుగురు పిల్లలు పుట్టారు. రావణుడు, కుంభకర్ణుడు, శూర్పణఖ మరియు విభీషణుడు. విశ్రవసుడి ఆశీసులతో పిల్లలు మహాబలవంతులయ్యారు. కానీ వారిలో రావణుడు, కుంభకర్ణుడు అజేయమైన శక్తితో ప్రపంచాన్ని తమ కంట్రోల్లోకి తెచ్చుకోవాలనుకున్నారు. వారి క్రూరత్వానికి వ్యతిరేకంగా విశ్రవసుడిలోని ధర్మం, జ్ఞానం విభీషణుడిలో నిలిచాయి. విశ్రవసుడిని ఒక గొప్ప పండితుడిగా, రాక్షసరాజుల తండ్రిగా చూసినప్పుడు అతని పాత్రలో ఒక విషాదం కనిపిస్తుంది. అతను ఎంత గొప్ప జ్ఞాని అయినా అతని సంతానం అహంకారంతో లోకాన్ని నాశనం చేయడానికి సిద్ధమయ్యారు. ఈ కథ మనకు ఒక ముఖ్యమైన పాఠం నేర్పుతుంది. గొప్ప వంశంలో పుట్టిన దుష్ట ఆలోచనలు, అహంకారం మనిషిని పతనానికి దారితీస్తాయి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ కథ గురించి మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి. మరెన్నో ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.